Welcome to Kethaki properties YouTube channel అండి. బీరంగూడ కనెక్టివిటీతో ఉన్నటువంటి రామేశ్వరం బండ లొకేషన్లో G plus one, G plus two houses, brand new houses construction చేసిస్తున్నారండి. మీకు నచ్చిన విధంగా ప్లాన్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన సైజులో ఇస్తున్నారు. హెచ్ఎండిఏ అప్రూవ్డ్ లేఅవుట్లో అండి. మీకు ఇప్పుడు నేను ఒక మోడల్ విల్లా కవర్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మోడల్ విల్లా మాత్రమే అండి. మీకు ఇదే విధంగా ఇంతకన్నా బెస్ట్ కూడా మీకు నచ్చిన సైజులో నచ్చిన ప్లానింగ్ విధంగా కన్స్ట్రక్షన్ చేసిస్తారు. నంబర్ వన్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుందండి. Vizag steel, red brick, river sand అన్నీ బ్రాండెడ్ థింగ్స్ వాడి మాత్రమే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చాలా మంచి బిల్డర్స్ అండి. కంప్లీట్ వీడియో చూశాక స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి డైరెక్ట్ Builder నెంబర్కి కాల్ చేయండి. మీరు రామేశ్వరం బండాన్ని గూగుల్ చేసిన వస్తుందండి. ముత్తంగి ఓఆర్ఆర్ ఎగ్జిట్ త్రీ మరియు సుల్తాన్పూర్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఫోర్ మధ్యలో ఉన్నటువంటి సర్వీస్ రోడ్ నుంచి just six hundred meter distance మాత్రమే ఉంటుందండి. ప్రాజెక్ట్ వచ్చేసి gated comunity వెంచర్ అండి, హెచ్ఎండిఏ లేఅవుట్. మీకు నచ్చిన సైజులో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో డూప్లెక్స్ అంటే డూప్లెక్స్, ట్రిప్లెక్స్ అంటే ట్రిప్లెక్స్, జీ ప్లస్ వన్ అంటే జీ ప్లస్ వన్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మీ చాయిస్ ఎలా ఉంటే అలా కన్స్ట్రక్షన్ చేసిస్తారండి. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయండి దీంట్లో. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. సైజెస్ చూసుకున్నట్లయితే one eighty seven square yards, one sixty eight square yards ఉంటుందండి. కరీంనగర్ రెడ్ బ్రిక్ యూజ్ చేస్తారు. రివర్ శాండ్ మాత్రమే ఉంటుందండి మొత్తం. వైజాగ్ స్టీల్ యూజ్ చేస్తారు. ఈ విధంగా వస్తుంది. మీకు ట్రిప్లెక్స్ కావాలంటే ట్రిప్లెక్స్ కూడా కన్స్ట్రక్షన్ చేసిస్తారు. చాలా పీస్ఫుల్ లొకాలిటీలో ఎవరైతే విల్లాస్ కోసం చూస్తారో ఈ వీడియో తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. ఎలాంటి పొల్యూషన్ లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో, అది కూడా హెచ్ఎండిఏ లేఅవుట్లో విల్లాస్ అయితే చాలామంది అడుగుతుంటారు మనకి. సో ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఈ ట్రిప్లెక్స్లో అయితే హోమ్ థియేటర్ కూడా ఉంటుందండి. చాలామంది హోమ్ థియేటర్ని లైక్ చేస్తుంటారు కాబట్టి మీకు జీ ప్లస్ వన్ కావాలంటే జీ ప్లస్ వన్, సింప్లెక్స్ కావాలంటే సింప్లెక్స్, డూప్లెక్స్, ట్రిప్లెక్స్ ఎట్లా అయినా సరే మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ చేసిస్తున్నారు. నంబర్ వన్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుందండి. ఒక్కసారి మీరు విజిట్ చేశారంటే తప్పకుండా లైక్ చేస్తారు ప్రాజెక్ట్ని. ఎక్స్క్లూజివ్గా క్లబ్ హౌస్ కూడా ఉంటుంది మీకు దీనిలో.
ఇంకా as usual kids play area, ఇంకా park, walking track, jogging track, twenty four seven security, C C camera, ఇవన్నీ యాజ్ యూజువల్గా ఉంటాయండి. ఫుల్లీ గేటెడ్ ఎమ్యూనిటీస్ అన్నీ ఉంటాయి దీంట్లో. మీకు స్కూళ్ళు, కాలేజీలు కూడా అన్నీ మీకు మంచి కనెక్టివిటీతో ఉంటాయండి. సర్వీస్ రోడ్ నుంచి దగ్గరలో అయితే సిల్వర్ రాక్ స్కూల్ కూడా ఉంది, ఇంటర్నేషనల్ స్కూల్ అయితే. ఇంకా మీకు బీరంగూడ కనెక్టివిటీ కాబట్టి ఇంకా అన్ని రకాల హాస్పిటల్స్, కాలేజీలు, స్కూళ్ళు అన్నీ అవైలబుల్ ఉంటాయి. ఒకవేళ IT employees అయితే మీకు ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఫోర్ లేదా త్రీ నుంచి మంచి కనెక్టివిటీ ఉంటుంది. నానక్రామ్ కూడా, గచ్చిబౌలికి కూడా. ఇప్పుడు ఫుల్ డెవలప్ అవుతున్న లొకేషన్ అండి రామేశ్వరం బండ అంటే. ఇప్పుడు మీకు ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టేజ్ కూడా చూపిస్తాను. సో మీకు నచ్చిన సైజు చూస్ చేసుకొని సరిపోతుంది. వాళ్ళే దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసిస్తారు. మీకు మాడిఫికేషన్ కూడా మీరు నచ్చినట్టు ప్లాన్ చేసుకోవచ్చు. ఇవన్నీ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి హౌసెస్ అండి. సో మీకు ఈస్ట్ వెస్ట్ ఏది సైజు కావాలో చెప్తే వాళ్ళే మీకు నచ్చిన క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేసిస్తారు. Prices and further full information గురించి స్క్రీన్ మీద డైరెక్ట్ Builder నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేసి కనుక్కోండి. ఎలాంటి బ్రోకరేజ్ ఉందని డైరెక్ట్ Builder sale ఇది. చాలా మంచి ప్రాజెక్ట్ అండి, హెచ్ఎండిఏ లేఅవుట్ ఇది. చూడొచ్చు, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుందండి ప్రాజెక్ట్ వచ్చేసి. చాలా తక్కువ యూనిట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి ఈ ప్రాజెక్ట్లో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వరపడండి. హెచ్ఎండిఏ లేఅవుట్లో చాలా తక్కువ properties దొరుకుతాయి మనకి. సో హెచ్ఎండిఏలో ఎవరైతే హౌసెస్ కోసం చూస్తున్నారో వీడియో తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. బీరంగూడ నియర్ బై లొకేషన్లో లేదంటే సర్వీస్ రోడ్ కనెక్టివిటీతో ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. Thank you for watching Kethaki Properties YouTube channel.